హాయ్ ఫ్రెండ్స్, ఒక అబ్బాయి తన ప్రేయస్సుని చూడటానికి రాత్రి 12 గంటలకు ఆమె ఇంటి దగ్గరకు వెళ్లాడు. రెండవ అంతస్తులో ఉన్న తన అమ్మాయి దగ్గరికి వెళ్లడానికి పైపు ఎక్కి బాల్కనీకి చేరుకున్నాడు. తర్వాత నెమ్మదిగా అడుగులు వేస్తూ ఆ గదిలోకి ప్రవేశించి చుట్టూ గమనించాడు. అక్కడ తన అమ్మాయి మరియు ఆమె తల్లి నిద్రపోతున్నారు. ఇంటి లైట్లన్నీ ఆఫ్ చేయబడ్డాయి. అంతటా చీకటి అలుముకుంది. బెడ్రూంలో తన అమ్మాయి మరియు ఆమె తల్లి నిద్రశ్వాస మాత్రమే వినిపిస్తోంది. ఆ రాత్రి అమ్మాయి తల్లి పసుపు రంగు నైట్ గౌన్ ధరించి నిద్రపోతుంది. మరియు అమ్మాయి కూడా అదే కలర్ గౌన్ ధరించి నిద్రపోతుంది. ఆ చీకటిలో వారిద్దరి భంగమ మరియు శరీర నిర్మాణం ఎంతగా పోలి ఉందంటే తల్లి ఎవరో కూతురు ఎవరో గుర్తించడం కష్టంగా ఉంది. అతను తల్లిని చూసి తన ప్రేయసి అని భావించి ఆమె తల్లి మంచం దగ్గరకు వెళ్లి పడుకున్నాడు. ఆలస్యం చేయకుండా ఆ తల్లి నడుముపై చేయి వేశాడు. అతని స్పర్శకు ఆమెకు మెలకువ వచ్చి కళ్ళు తెరిచింది. చీకటిలో అతను సరిగ్గా కనిపించకపోవడంతో తన భర్త అనుకుంది. ఆ తర్వాత జరిగిన సంఘటన ఊహించలేనిది. ఆమె ఏమి చేసిందో తెలిస్తే మీ రోమాలు నిక్కబడుచుకుంటాయి. ఫ్రెండ్స్, ఈ కథ విభిన్నంగా మరియు ఆశ్చర్యపరుస్తూ సాగుతుంది. కాబట్టి కథను ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. కథ నచ్చితే దయచేసి ఒక లైక్ చేసి షేర్ చేయండి. ఈ కథ ముంబైలోని ఎత్తైన భవనాల మధ్య అబ్బురపరిచే ఒక బృహత్ బంగ్లాలో మొదలవుతుంది. ఆ బంగ్లా యజమానురాలు కౌసల్య వయస్సు 35 దాటినా కూడా ఆమె సౌందర్యానికి వయస్సు మరుగున పడింది. ఆమెను చూసినవారు ఈమెకు 20 ఏళ్ల కూతురు ఉందంటే ఎవరూ నమ్మేవారు కాదు. కాని ఆ సౌందర్యం వెనుక చెప్పుకోలేని ఏకాంతం దాగ ఉంది. ఆమె భర్త చంద్రశేఖర్ దేశంలోని పెద్ద పారిశ్రామికవేత్తలలో ఒకరు. వ్యాపారం, లావాదేవీలు, మీటింగులు అంటూ ఆయన జీవితంలో ఎక్కువ భాగం విదేశాల్లోనే గడిచిపోతుండేది. నెలల తరబడి ఇంటికి రాని భర్త ఫోన్ చేస్తే దొరకని మాటలు, వీడియో కాల్లోనూ బిజీగా ఉన్నాను అనే సమాధానాలు విని విసిగిపోయింది. కౌసల్యకు ఆ బృహత్ బంగ్లా కారాగారంలా అనిపించేది. ఆమెకు కొద్దిపాటి ప్రశాంతత దొరుకుతుందంటే అది ఆమె కూతురు సంధ్య వల్ల మాత్రమే. సంధ్య తన తల్లి సౌందర్యం మరియు తండ్రి తెలివితేటలను పునికిపుచ్చుకున్న అరుదైన అందగత్తే. ఆమె కాలేజీలో అడుగుపెడితే అబ్బాయిల కళ్ళు ఆమెనే అనుసరించేవి. కాని సంధ్య కళ్ళు వెతుకుతున్నది దిగంత్ అనే అబ్బాయిని మాత్రమే. దిగంత్ అదే కాలేజీ విద్యార్థి. పేదరికంలోనే పుట్టి పెరిగిన అతను కష్టపడి పనిచేసి చదువుకుంటున్న సామాన్య యువకుడు. కాని అతని వ్యక్తిత్వంలో అసాధారణమైన ఆకర్షణ ఉండేది. అతని కళ్లలో నిజాయితీ, అతని మాటల్లో ఆత్మవిశ్వాసం తొనికిసలాడుతుండేవి. వారిద్దరి మొదటి పరిచయం కాలేజీ లైబ్రరీలో మొదలైంది. ఒక పుస్తకం కోసం ఇద్దరి చేతులు ఒకే సమయంలో తగలాయి. ఆకస్మిక స్పర్శతో ప్రారంభమైన వారి పరిచయం నెమ్మదిగా స్నేహంగా మారి స్నేహం ప్రేమగా మారింది. క్యాంటీన్లో టీ నుండి ముంబై వర్షలో కలిసి తడవడం వరకు వారి ప్రేమగాఢంగా పెరిగింది. దిగంత్ సంధ్యతో భవిష్యత్తు గురించి ఎక్కువగా మాట్లాడేవాడు. సంధ్య, నా చదువు పూర్తయిన వెంటనే ఒక మంచి ఉద్యోగంలో చేరుతాను. తర్వాత ధైర్యంగా మీ ఇంటికి వచ్చి నిన్ను అడుగుతాను. మన ఇద్దరిని వేరు చేయడం ఆ దేవుడి వల్ల కూడా కాదు అని చెప్పేవాడు. సంధ్య అతని మాటలు విని మైమరచ్చిపోయేది. దిగంత్ను మర్చిపోవడం అసాధ్యం అనేంతగా అతనితో కలిసిపోయింది. కాని తన తల్లి కౌసల్య దిగంతు పెళ్లికి ఎప్పటికీ ఒప్పుకోదనే చేదు నిజం సంధ్యకు తెలుసు. అందువల్ల వారి ప్రేమలోని ప్రతిక్షణం దొంగతనంగా సాగేది. వారి ప్రతి సంధింపు రహస్యంగా కొనసాగేది. ఈ విధంగా వారి ప్రేమ సాగుతున్నప్పుడు కొన్ని రోజులు వారిద్దరూ కలుసుకోలేకపోయారు. కౌసల్యకు ఆరోగ్యం సరిగా లేకపోవడం వల్ల సంధ్య ఇంటి నుండి బయటకు రాలేకపోయింది. వారిద్దరి మధ్య విరహ అగ్ని మండటం ప్రారంభమై దిగంత్కు సంధ్యను చూడకుండా క్షణాలు యుగాలయ్యాయి. ప్రేమ తీవ్రత దిగంత్ను నియంత్రణ కోల్పోయేలా చేసింది. ఆ రోజు రాత్రి అతను ఒక దుస్సాహసానికి పూనుకున్నాడు. రాత్రి 12 గంటల సమయంలో అందరూ నిద్రలోకి జారుకున్నప్పుడు దిగంత్ సంధ్య ఇంటి ముందు వచ్చి నిలబడ్డాడు. భవనం పైపు అతనికి ఆకాశానికి ఎక్కే నిచ్చెనలా కనిపించింది. ఒకవేళ దొరికిపోతే దొంగ అని కొట్టొచ్చు లేదా పోలీసులకు అప్పగించొచ్చు అనే భయం అతని మనసులో ఒక మూలను ఉన్నప్పటికీ సంధ్యను చూడాలనే తపన ఆ భయాన్ని అధిగమించింది. చొక్క స్లీవ్స్ మడుచుకుని దేవుడిని తలుచుకుని పైపు పట్టుకుని నెమ్మదిగా ఎక్కడం ప్రారంభించాడు. అతని శ్వాస వేగంగా కొట్టుకుంటుంది. అరచేతులు చెమట పడుతున్నాయి. ప్రతి పట్టు ప్రతి అడుగు ఒక పరీక్షలాగే ఉంది. కొద్ది నిమిషాల్లోనే దిగంత్ రెండవ అంతస్తు బాల్కనీకి చేరుకున్నాడు. అదృష్టవశాత్తు సంధ్య బాల్కనీ తలుపును కొద్దిగా తెరిచి ఉంచింది. దిగంత్ పిల్లిలా శబ్దం లేకుండా గదిలోకి అడుగు పెట్టాడు. గదిలో గాఢమైన చీకటి, ఏసీ చల్లని గాలి మరియు ఇద్దరు గాగంగా శ్వాసించడం తప్ప వేరే శబ్దం లేదు. అతని కళ్ళు చీకటికి అలవాటు పడ్డాక రెండు మంచాలపై రెండు ఆకృతులు నిద్రపోవడం కనిపించింది. నేను ఎప్పుడు బాల్కనీ వైపు మంచమీద పడుకుంటాను అని సంధ్య ఒకసారి చెప్పింది దిగంత్కు గుర్తొచ్చింది. ప్రేమ ఆతృతలో అతని బుద్ధి మందగించి మొదట కనిపించిన మంచమే సంధ్యది అని పొరబడ్డాడు. అతని గుండె చప్పుడు వేగవంతమైంది. శబ్దం లేకుండా ఆ మంచం దగ్గరకు వెళ్లి కౌసల్య పక్కన నెమ్మదిగా పడుకున్నాడు. ఆమె ముఖం చూడాలనే ఆశతో కొద్దిగా వంగాడు కాని చీకటిలో ఏమీ స్పష్టంగా కనిపించలేదు. అతను నెమ్మదిగా తన చేతిని చాచి ఆమె నడుముపై వేశాడు. ఆ స్పర్శకు గాఢ నిద్రలో ఉన్న కోసలేకు మెలకువ వచ్చి కళ్ళు తెరిచింది. సగం నిద్రలో ఉన్న ఆమెకు తన భర్త చంద్రశేఖర్ విదేశాల నుండి సర్ప్రైజ్ ఇవ్వడానికి వచ్చాడేమో అనిపించింది. ఆమె మనసులో ఒక క్షణం సంతోషం మెరిసింది. ఎన్నో రోజుల తర్వాత భర్త స్పర్శ ఆమె ఒంటరితనానికి ఔషధంలా అనిపించింది. దిగంత్ ఆమె సంధ్య అనే భావించి ఆమె మెడపై చేయి ఆడిస్తూ, సంధ్య, నిన్ను చూడకుండా ఉండలేకపోయాను. అందుకే నేను పైపు ఎక్కి ఈ అర్ధరాత్రి నీ దగ్గరకు వచ్చాను. కళ్ళు తెరిచి చూడు అని ఆమె చెవిలో గుసగుసలాడాడు. ఆ యువకుడి స్వరం చెవిలో పడగానే కౌసల్య శరీరంలో వేల వోల్టుల విద్యుత్ ప్రవహించినట్లయి ఆమె నిద్రక్షణాల్లో ఎగిరిపోయింది. ఇది తన భర్త స్వరం కాదు, వేరే ఎవరిదో స్వరం. తన పరుపుపై తన పక్కన తనను స్పర్శిస్తున్నది ఒక అపరిచిత వ్యక్తి అని గ్రహించింది. ఈ భయంకరమైన ఆలోచన ఆమె మనసులోకి రాగానే ఆమె శరీరం మొత్తం భయంతో గజగజ వణకడం ప్రారంభించింది. ఆమె తన శక్తిని మొత్తం కూడగట్టుకుని గొంతు చించుకుని అరిచింది. ఎవరు నువ్వు? దొంగ, దొంగ, అయ్యో దొంగ వచ్చాడు అని అరవడం ప్రారంభించింది. కౌసల్య అరుపులు విని దిగంత్ కాళ్లు చేతులు వణకడం ప్రారంభించాయి. తాను కూతురి దగ్గరకు రాలేదు, ఆమె తల్లి దగ్గరకు వచ్చానని అర్థం చేసుకున్నాడు. క్షణాల్లో అతను లేచి పారిపోవడానికి ప్రయత్నించాడు. ఇంతలో కౌసల్య లేచి వణకుతున్న చేతులతో లైట్ స్విచ్ ఆన్ చేసింది. గది వెలుగుతో నిండిపోయింది. వెలుగులో కౌసల్య ముఖాన్ని చూసి దిగంత్ చెమటలు పట్టడం మొదలు పెట్టాడు. మరో మంచంపై నిద్రిస్తున్న సంధ్య తల్లి అరుపులకు మేల్కొన్నప్పటికీ భయంతో కళ్ళు తెరిచే ధైర్యం చేయలేదు. తన ప్రియుడు దొరికిపోవడం వల్ల తన కుటుంబమాన మర్యాదలు మంట కలుస్తాయి. దానితోపాటు తమ ప్రేమ కూడా బయటపడుతుంది అనే భయంతో ఆమె నిద్రపోతున్నట్లు నటిస్తూ అలాగే పడుకుంది. దిగంకు తర్వాత ఏమి చేయాలో, ఎలా తప్పించుకోవాలో ఆలోచించడానికి సమయం లేదు. అతను వెంటనే బాల్కనీ వైపు పరిగెత్తాడు. అతని వెనుక నిలబడిన కౌసల్య పట్టుకోండి, దొంగ తప్పించుకుపోతున్నాడు అని అరుస్తోంది. ప్రాణాలు కాపాడుకునే భయంలో అటు ఇటు చూడకుండా దిగంత్ బాల్కనీ నుండి కిందకు దూకేశాడు. దిగంత్ పడిన వేగానికి పెద్ద శబ్దం వచ్చి అతని కాలికి తీవ్రమైన దెబ్బ తగిలి కాలు బెనికింది. దిగంత్ కాలి నొప్పిని లెక్క చేయకుండా కుంటుతూనే పరిగెత్తడానికి ప్రయత్నించాడు. కాని కౌసల్య అరుపులు విని మేల్కొన్న కాలోని ప్రజలు అతన్ని చుట్టుముట్టారు. ఇతను దొంగ అని భావించి ప్రజలు అతన్ని ఇష్టానుసారంగా కొట్టడం ప్రారంభించారు. దిగం తరుస్తూ తన్నులు తింటున్న దృశ్యాన్ని సంధ్య బాల్కనీలో నిలబడి చూస్తూ కన్నీళ్లు పెట్టుకుంది. సంధ్య ఆ గొడవను ఆపే సాహసంగాని లేదా ఇతను తనకోసమే వచ్చాడని నిజం చెప్పే ధైర్యంగాని చేయలేక నిస్సహాయంగా నిలబడింది. చివరకు కౌసల్య పోలీసులకు ఫోన్ చేసి ఒక దొంగ దొరికాడు, మీరు వెంటనే రండి అని చెప్పింది. కొద్ది నిమిషాల్లోనే పోలీస్ జీపు సైరన్ శబ్దం వినిపించింది. పోలీసులు వచ్చి లేవలేని స్థితిలో పడి ఉన్న దిగంత్ను అరెస్ట్ చేసి స్టేషన్కు తీసుకెళ్లారు. అంతా ముగిసాక కౌసల్య తన బెడ్రూంకు వెళ్లి నిద్రపోతున్నట్లు నటిస్తున్న సంధ్యను లేపి తిట్టింది. మన ఇంటికి దొంగ వచ్చాడు. నేను అరిచిన శబ్దానికి కాలనీలోని వాళ్లందరూ మేల్కొన్నారు. నీకు మెలకువ రాలేదా అని కోపడింది. ఆ తర్వాత తల్లి కూతురు ఇద్దరూ నిద్రలోకి జారుకున్నారు. ఉదయమైంది. ఎప్పటిలాగే కౌసల్య స్నానం చేయడానికి వెళ్ళింది.
స్నానం చేస్తూ తన మెడను తాకి చూసుకుంది. మెడలో ఆమె తండ్రి ప్రేమతో ఇచ్చిన బంగారు లాకెట్ కనిపించలేదు. ఆమె ఒక క్షణం ఆందోళన చెందింది. రాత్రి గందరగోళంలో ఆ దొంగేదాన్ని దొంగలించాడని గ్రహించింది. ఆమె వెంటనే స్నానం ముగించుకుని వచ్చి టిఫిన్ కూడా చేయకుండా పోలీస్ స్టేషన్కు వెళ్ళింది. స్టేషన్లో దిగం శక్తి లేకుండా సెల్లో పడుకుని ఉన్నాడు. కౌసల్య ఇన్స్పెక్టర్ దగ్గరకు వెళ్లి ఇతను నా బంగారు లాకెట్ను దొంగలించాడు అని ఆరోపించింది. ఇది విన్న ఇన్స్పెక్టర్ కోపంతో దిగంత్ను విచారణ గదికి తీసుకువెళ్లారు. మర్యాదగా లాకెట్ ఎక్కడ ఉందో చెప్పు, లేదంటే నీ చర్మం ఒలుస్తాను అని గద్దించారు. దెబ్బలు తిని అలసిపోయిన దిగంత్ వణుకుతున్న చేతులతో తన జేబు నుండి ఆ లాకెట్ను తీసి టేబుల్ మీద పెట్టాడు. దాన్ని చూసి అందరూ ఆశ్చర్యపోయారు. కాని దిగం చెప్పిన తర్వాత ఈ మాట అక్కడున్న వారందరినీ మరింత ఆశ్చర్యానికి గురిచేసింది. సార్, ఇదొక సాధారణ లాకెట్ కాదు, దయచేసి దీన్ని ఒకసారి తెరిచి చూడండి అన్నాడు. ఇన్స్పెక్టర్ అనుమానంగానే లాకెట్ను తెరిచారు. దానిలోపల చాలా చిన్నగా మడత పెట్టిన ఒక చీటీ ముక్క ఉంది. దాన్ని విప్పి చూసినప్పుడు దానిలో కొన్ని అంకెలు ఉన్నాయి. అదొక బ్యాంక్ లాకర్ కోడ్. ఈ అనూహ్యమైన మలుపు చూసి కౌసల్యకు తల తిరిగినట్లయింది. ఇది తన తండ్రి లాకెట్, దీనిలోపల ఇంత రహస్యముందని తనకు ఇన్నాళ్లు తెలియదు. ఇందులో ఏదో ఒక రహస్యందాగా ఉందని కౌసల్య పోలీసులతో కలిసి బ్యాంకుకు వెళ్ళింది. అక్కడ విచారించినప్పుడు అది తన దివంగత తండ్రి పేరుమీద ఉన్న లాకరని తెలిసి ఆమెకు మరింత షాక్ తగిలింది. చట్టపరమైన ప్రక్రియలను ముగించి లాకర్ తెరిచారు. దానిలోపల ఉన్న వస్తువులు తన భర్త చంద్రశేఖర్ చరిత్రనే బట్టబయలు చేశాయి. కొన్ని పత్రాలు మరియు ఒక సీల్ వేసిన ఉత్తరం ఉంది. కౌసల్య వణకుతున్న చేతులతో ఆ ఉత్తరాన్ని చదవడం ప్రారంభించింది. ప్రియమైన కూతురా కౌసల్య, ఈ ఉత్తరం నీ చేతికి చేరే సమయానికి బహుశా నేను బ్రతికి ఉండను. నీ భర్త అంటే నా అల్లుడు చంద్రశేఖర్ నువ్వు అనుకున్నంత మంచివాడు కాదు. అతను నా ఆస్తిని కాజేయడానికి కంపెనీలో కోట్లాది రూపాయల మోసం చేశాడు. అతన్ని నేను ప్రశ్నించినందుకు అతను నన్ను చంపడానికి కుట్ర పన్నాడు. ఒకవేళ నేను మరణం పొందితే నా చావుకు వేరే ఎవరు కారణం కాదు, నా అల్లుడు చంద్రశేఖరే కారణం. ఈ విషయాన్ని నీకు నేరుగా చెప్పడానికి చాలాసార్లు ప్రయత్నించాను. కాని నువ్వు నీ భర్తమీద పెట్టుకున్న గుడ్డి ప్రేమ ముందు నా మాటలు నీ చెవులకు ఎక్కవని ఊరుకున్నాను అని వ్రాసి ఉంది. ఉత్తరం చదువుతుండగా కౌసల్య కళ్ల నుండి ధారాపాతంగా నీళ్లు కారాయి. తన తండ్రిని తమ ఇంటి పనివాడు చంపాడని ఇన్ని రోజులు నమ్మిన ఆమెకు తన భర్తే హంతకుడనే నిజాన్ని జీర్ణించుకోలేకపోయింది. ఆమె వెంటనే స్టేషన్కు పరిగెత్తుకు వచ్చి దిగంత్ ముందు నిలబడి అడిగింది. ఎవరు నువ్వు? నీకు ఇదంతా ఎలా తెలుసు? నా తండ్రికి నీకు ఏమి సంబంధం అని అడిగింది. అప్పుడు దిగంత్ కన్నీళ్లు కారుస్తూ తన జీవితంలోని చీకటి నిజాన్ని విప్పాడు.
మేడం, నా పేరు దిగంత్. 15 సంవత్సరాల క్రితం మీ ఇంట్లో నమ్మకంగా పనిచేస్తున్న రంగయ్య కొడుకును నేను. మీ భర్త చంద్రశేఖర్ మీ తండ్రిని చంపి ఆ నేరాన్ని మా నాన్నమీద మోపారు. తప్పుడు సాక్ష్యాలను సృష్టించి అతన్ని జైలుకు పంపించారు. అప్పుడు నాకు కేవలం 10 ఏళ్లు. మా అమ్మ ఈ షాక్తో చనిపోయింది. నేను అనాథనయ్యాను. మా నాయనమ్మ నన్ను పెంచి పెద్ద చేసింది. సంవత్సరం క్రితం మా నాయనమ్మ చనిపోయే ముందు మా నాన్న నిర్దోషి అని మరియు జైల్లో ఉన్నాడనే నిజాన్ని చెప్పింది. నేను జైలుకు వెళ్లి అతన్ని కలిసినప్పుడు అతను ఈ పూర్తి కథను చెప్పాడు. మీ తండ్రి చనిపోయే ముందు ఈ లాకెట్ను మా నాన్న చేతికి ఇచ్చి దీన్ని కోసలకు చేర్చు, చంద్రశేఖర్కు శిక్ష పడాలి అని చెప్పి ప్రాణం విడిచారు. మా నాన్నను కాపాడడానికి మరియు మీ తండ్రికి న్యాయం చేయడానికి ఈ లాకెట్ను సంపాదించడమే నాకు మిగిలిన ఏకైక మార్గం. అందుకోసం నేను మీ కూతురు సంధ్యను ప్రేమించే నాటకమాడాను. మీ కూతురి నుండే మీ గురించి మరియు మీ భర్త గురించి సమాచారం తెలుసుకున్నాను. నిన్న రాత్రి నేను కావాలనే మీ దగ్గరకు వచ్చాను. ఆ గందరగోళంలో ఈ లాకెట్ను దొంగలించాను అని చెప్పాను. అప్పుడు ఇన్స్పెక్టర్ అడిగారు, నువ్వు నిజం చెప్పాలనుకుంటే నేరుగా కౌసల్యగారి దగ్గర వెళ్లి చెప్పొచ్చు కదా, లాకెట్ దొంగలించాల్సిన అవసరం ఏమవచ్చింది అని అడిగారు. అప్పుడు దిగంత్, నేను వీరి దగ్గర నేరుగా చెప్తే వీరు తన భర్త పక్షానే నిలబడొచ్చు అని ఆలోచించాను. అందుకోసం నేను లాకెట్ దొంగలించి దాని వెనుక ఉన్న నిజాన్ని పోలీసుల ముందు బయట పెట్టాలి. అప్పుడే బ్యాంక్ లాకర్ ఓపెన్ అవుతుంది. దానిలో ఉన్న నిజం బయటకు వస్తుంది అని ఆలోచించి కావాలనే నిన్న రాత్రి మీ చేతికి దొరికిపోయాను అని చెప్పాడు. దిగంత్ మాటలు విని కౌసల్య పూర్తిగా కుప్పకూలిపోయింది. తన ప్రియమైన భర్త క్రూరమైన ముసుగును చూసి ఆమె వెంటనే చంద్రశేఖర్పై ఫిర్యాదు నమోదు చేసింది. ఈ కేసుకు లాకర్లో ఉన్న పత్రాలు బలమైన సాక్ష్యాలయ్యాయి. విదేశాల్లో ఉన్న చంద్రశేఖర్ను అరెస్ట్ చేసి భారతదేశానికి తీసుకువచ్చారు. న్యాయస్థానంలో అతని నేరాలన్నీ రుజువాయి అతనికి 30 సంవత్సరాలకైన శిక్ష పడింది. 15 సంవత్సరాలపాటు జైలు శిక్ష అనుభవించిన రంగయ్య విడుదలయ్యారు. జైలు బయట తండ్రి కొడుకు కోగలించుకుని ఏడుస్తున్న దృశ్యం అక్కడున్న వారి కళ్లను చెమ్మగిల్లిచింది. కౌసల్య తన భర్త చేసిన అన్యాయానికి ప్రాయశ్చిత్తం చేసుకోవాలని నిర్ణయించుకుంది. ఆమె దిగంత్ను ఇంటికి పిలిచి, ఇన్ని రోజులు నా కూతుర్ని ప్రేమించే నాటకమాడావు. కాని ఇప్పుడు నా కూతుర్ని పెళ్లి చేసుకుని ఆమెను బాగా చూసుకో అని కోరింది. సంధ్య కూడా దిగంత్ నాటకం వెనుక ఉన్న నొప్పి మరియు న్యాయం కోసం చేసిన పోరాటాన్ని గ్రహించి అతన్ని మనస్ఫూర్తిగా అంగీకరించింది. ఈ విధంగా దిగంత్ కొత్త జీవితంలోకి అడుగుపెట్టి తన ప్రియమైన భార్యతో కలిసి తన తండ్రి కాళ్లకు నమస్కరించి ఆశీర్వాదం తీసుకున్నాడు. ఫ్రెండ్స్, చేసిన కర్మలు ఏ కారణం చేతనైనా వదిలిపెట్టవు. ఇవాళ కాకపోతే రేపు అది సునామిలా వచ్చి తలరాతను మారుస్తుంది. సత్యం ఎంత లోతున పాతి పెట్టినా ఏదో ఒక రోజు బయటకు వచ్చినే తీరుతుంది. ఈ కథ మీకు నచ్చినట్లయితే దయచేసి ఒక లైక్ చేయండి. తదుపరి వీడియో కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పూర్తి వీడియో చూసిన మీ అందరికీ ధన్యవాదాలు.